గుడ్ మార్నింగ్ అండి. దీంట్లో group 3 ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలను చూద్దాం. ప్రధానంగా group 3 ఉద్యోగం ఎందుకు చదవాలంటే, మీరు ఏ ఉద్యోగంలో ఉండండి లేదా నిరుద్యోగులుగానే ఉండండి, ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది, చాలా మీ కెరీర్కు ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఏంటంటే అన్ని హెచ్ఓడి డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్లు ఉంటాయి. ఇందులో కొన్ని ఆడిటర్లు, senior accountant, senior accountant, auditor, senior accountant, senior accountant, ఇలా కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే మ్యాథ్స్ ఉద్యోగాలు జనరల్ డిగ్రీ వాళ్ళకి అవకాశం ఉంది. మ్యాథ్స్ ఉద్యోగాలు జనరల్ డిగ్రీ వాళ్ళకి అవకాశం ఉంది. సో అప్లై చేయండి. అయితే మీరు గ్రూప్ 4 ఉద్యోగం కొట్టినా లేదా గ్రూప్ 4 చదివి ఇప్పుడు వదిలేసిన వాళ్ళు, దగ్గరకు వచ్చి మిస్ అయ్యేటటువంటి వాళ్ళు group 3 చదవండి, డెఫినెట్లీ మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకోటి జీతం కూడా 32,810 ఉంటుంది బేసిక్, జనరల్ జూనియర్ అసిస్టెంట్తో పోల్చినప్పుడు. సో కాబట్టి చాలా ఉపయోగకరం. గతంలో ఎప్పుడు కూడా తెలంగాణలో group 3కి సపరేట్గా నోటిఫికేషన్ లేదు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా group 3కి సపరేట్గా నోటిఫికేషన్ లేదు. 2008 గ్రూప్ 2లో భాగంగా వీటిని నాన్ ఎగ్జిక్యూటివ్ కోటాలో భర్తీ చేసేది. తర్వాత సప్లతో పోల్చినప్పుడు గ్రూప్ 2తో పోల్చినప్పుడు ఇది చూస్తున్నగానే ఆ CCLA లాంటి డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ అయిన వాళ్ళు, హెచ్ఓడిలో లాంటి వాటిలో జూనియర్ అసిస్టెంట్ అయిన వాళ్ళు మీరు ఇలా చూస్తూనే ఉంటారు. 4-5 ఏళ్ళలో మీకు ప్రమోషన్, చాలా స్పీడ్గా ప్రమోషన్లు ఉంటాయి హెచ్ఓడీలలో. ఇది చూడండి సార్, ఒకసారి సిలబస్ చూడండి సార్. మేము కొత్త వాళ్ళం, మరి మా వల్ల అవుతుందా? మేము గ్రూప్ 4 అన్నప్పుడు కేవలం మ్యాథ్స్ పేపరే కదా చదివేది, మ్యాథ్స్ ఒక్కటి ఉండి జిఎస్ చదువుకుంటే సరిపోతుంది కదా, ఇక్కడ ఎలా చదవాలి అన్నప్పుడు ఇక్కడ మీరు సెకండ్ పేపర్ని టార్గెట్ చేయండి. థర్డ్ పేపరు ఎకానమీ పేపర్ ఉంటుంది, సెకండ్ పేపర్ ఏమో మన హిస్టరీ అండ్ అదేవిధంగా సోషియాలజీ, పాలిటీ పేపర్ ఉంటుంది second paper. Third paper economy paper, first paper general studies paper. ఎందుకు సెకండ్ పేపరే చదవాలి అన్నప్పుడు సెకండ్ పేపర్ చదివింది చదివినట్టు మీకు ప్రశ్న ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మీకు ఇందులో ఉండదు. ఇది ఎకానమీ మీరు చదివింది రావచ్చు, రాకపోవచ్చు. ఇది జిఎస్ పేపర్ సార్, జనరల్గా అన్ని పేపర్లకు ఉన్నట్టే ఉంటుంది. ప్రధానంగా ఈ వీడియో కొత్త వాళ్ళకి అండ్ చాలా సందర్భాల్లో దగ్గరకు వచ్చి మిస్ అయ్యి పోయినటువంటి పాత వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. Do or die app ఉంటుంది సార్ మనకి, do or die అనే యాప్ ఉంటుంది ప్లేస్టోర్లో. దాంట్లో group 3 ఫుల్ కోర్స్ ఉంది, పర్చేజ్ చేయండి. అక్కడ ఒక చాట్ బాక్స్ ఉంటుంది, ఆ చాట్ బాక్స్ దగ్గర మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తా. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి డైరెక్ట్గా నేను కాంటాక్ట్లో కూడా ఉంటా, ఓకేనా? Current affairs, international relations and events, general science, India's science and technology, achievements in science and technology, ఈ మూడు కూడా కరెంట్ అఫైర్సే ఎక్కువ చూడాలి. కరెంట్ అఫైర్స్లో భాగంగానే వీటిని మూడింటిని బాగా బాగా నేర్చుకోవాలి. నాలుగవది కూడా కరెంట్ అఫైర్స్ అయినప్పటికీ కూడా కొన్ని ప్రీవియస్ అంశాలు నేర్చుకోవాలి. ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి, group 3 యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కాదు, ఇప్పుడు ఒక లింక్ ఇస్తాను నేను ఈ వీడియో కింద, ఆ లింక్లో జాయిన్ కండి కొత్త వాళ్ళు ప్రధానంగా. ఇది జూనియర్ అసిస్టెంట్ జాబ్ అని తక్కువ అంచనా వేయకండి, చాలా బ్రైట్ కెరీర్ ఉంటుంది.
కొంత ఆల్రెడీ మ్యారేజెస్ అయ్యి చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకు, హైదరాబాద్లో సెటిల్ కావాలి అనుకున్నటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి జాబు, మంచి కెరీర్ ఉంటుంది, మంచి ప్రమోషన్ ఛానల్స్ కూడా ఉంటాయి చాలా ఉద్యోగాల్లో. సో గ్రూప్ 2 కాకుండా గ్రూప్ 3 కొట్టినా మీరు గ్రూప్ 2 మాదిరిగా ముందుకెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి సార్, సో ఇదంతా కూడా కనిపిస్తుంది మొత్తం 11 సెక్షన్స్. సో సేమ్ కాకపోతే 8th class standard basic English అని ఇక్కడ ఉంటుంది గ్రూప్ 3లో. అక్కడ గ్రూప్ 2లో మాత్రం 10th class standards అని ఉంటుంది. ఓకేనా? మిగతా అన్నీ కూడా యాజ్ is అక్కడ 11 సెక్షన్సే, జిఎస్ పేపర్కి ఇక్కడ 11 సెక్షన్సే. ఓకేనా? సో ఒకసారి పేపర్ 2 చూడండి, పేపర్ 2లో ఏముందో. ఇది పేపర్ 2 సార్. పేపర్ 2లో ఉన్నటువంటి సిలబస్ కనిపిస్తుంది. ఇది పాలిటీకి సంబంధించి సార్. పాలిటీకి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ అన్నీ కూడా నేనే చెప్పిన. ఇది ఇక్కడ ఈ గ్రూప్ 3లో ఎలా అంటే ఒక చిన్న పిల్లలకు చెప్తే కూడా అర్థమవుతుంది. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసి చూడండి, చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది క్లాసెస్. ఓకేనా? మీకు ఇబ్బంది లేకుండా అరే అర్థం కావట్లేదు కదా అని సిలబస్ టు సిలబస్ ఉంటుంది. మీరు ఎక్కడ వింటున్నారో కూడా మీకు అర్థమవుతుంది, మీకు ఇది అవకాశం ఉందా లేదా. ఇది సెకండ్ పేపర్లో పాలిటీ అంశాలు. ఇక ఫస్ట్ పేపర్ చూడండి సార్. సెకండ్ పేపర్లో ఇది హిస్టరీకి సంబంధించినటువంటి అంశాలు సార్. శాతవాహనులకు నుంచి శాతవాహనులకు సంబంధించింది ఒక సెక్షన్గా ఉంది. తర్వాత అంటే శాతవాహనుల నుంచి ఏమేంటి సార్, శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండిన్లు, ముదిగొండ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు, వీళ్ళకి సంబంధించింది ఒక సెక్షన్ ఉంది. సో తర్వాత కాకతీయులకు సంబంధించి అండ్ అదేవిధంగా ఇక్కడే సమ్మక్క సారక్క రివోల్ట్స్, వాళ్ళ కాలంలో ఉన్నటువంటి రాచకొండ, దేవరకొండ, వెలమలు అంటే పద్మనాయక రాజ్యాలకు సంబంధించి. ఓకేనా? సో ఇది ఒక సెక్షన్గా ఉన్నది. ఇక మరొక సెక్షన్గా అసబ్జాయి ఇక్కడ కనిపిస్తుంది, అసబ్జాయి. అయితే గ్రూప్ 2లో దీని పాత్ర తక్కువ సార్. గ్రూప్ 2లో తెలంగాణ చరిత్ర పాత్ర తక్కువ, గ్రూప్ 3లో దీని పాత్ర ఎక్కువ.
ఫోర్త్దేమో తెలంగాణలో రాజకీయ చైతన్యం సెక్షన్, థర్డ్దేమో అసఫ్జాహీ డైనాస్టిక్ సంబంధించినటువంటి సెక్షన్, ఫిఫ్త్దేమో హైదరాబాద్ విలీనానికి సంబంధించినటువంటి సెక్షన్. ఇది మనం గ్రూప్ 2లో ఫోర్త్ పేపర్కు సంబంధించినటువంటి ఆస్పెక్ట్లో చదువుతాం. సో ఇది కూడా నేనే చెప్పిన. అంటే ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి రిలేటెడ్ అంశాలు, పాలిటిక్స్ సంబంధించినటువంటి రిలేటెడ్ అంశాలు నేను చెప్పిన. మిగతా అందరూ కూడా టాప్ ఫ్యాకల్టీస్ మిగతా అంశాలు చెప్పారు. సోషియాలజీకి సంబంధించి శ్రావణ్ కుమార్ సార్ క్లాసెస్ మీకు లభ్యమవుతాయి. ఎకానమీకి సంబంధించి ఏమో ప్రభాకర్ చౌడి సార్ క్లాసెస్ లభ్యమవుతాయి. సో ఇది పాలిటీలో ఉన్నటువంటి sections: evolution of the Indian constitution, fundamental rights, directive state federalism, distinctive features of the Indian federalism, union and state governments, Indian constitution amendment procedures, rural and urban governance. So మీకు ఒకవేళ అర్థం కాకపోతే కింద ఇచ్చినటువంటి దాంట్లో చేరండి. ఏది మనం ఒక వాట్సాప్ గ్రూప్ ఇస్తా, సార్ నాకు ఏం ఐడియా లేదు, ఇప్పుడే కొత్తగా మొదలు పెడుతున్నా, ఎలా చదవాలి ఏంటి సార్ అని నాతో మాట్లాడవచ్చు. ఓకేనా? Social structure issues and public policies, ఇది సోషియాలజీకి సంబంధించినటువంటి సిలబస్. మిమ్మల్ని గ్రూప్ 3లో మన do or die నుంచి ఎక్కువ సంఖ్యలో జాబ్స్ వచ్చే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్దాం. డెఫినెట్లీ సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది సోషియాలజీ శ్రావణ్ సార్ క్లాసెస్ ఉన్నాయి, 50 మార్క్స్ పర్పస్. ఇది ఎకానమీకి సంబంధించి సార్, థర్డ్ పేపర్ ఎకానమీకి సంబంధించి డెమోగ్రఫీ అంటే జనాభా లెసన్, నేషనల్ ఇన్కమ్ అంటే జాతీయ ఆదాయం, ప్రైమరీ అండ్ సెకండరీ సెక్టార్స్ అంటే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, ఇండస్ట్రియల్ సర్వీసెస్ సెక్టార్స్ పారిశ్రామిక రంగానికి సంబంధించి కూడా మళ్ళీ ఇక్కడ ఉన్నది. So primary and secondary sectors ఉన్నప్పుడు ఇందులో గనుల అంశాన్ని చేరిస్తే సెకండ్ సెక్టార్గా అని అంటాం పారిశ్రామిక అంశాల్లో. సో అదేవిధంగా ఇండస్ట్రియల్ సర్వీస్ సెక్టార్కు సంబంధించి కనిపిస్తుంది. ఇంకా ప్లానింగ్ అండ్ నీతి ఆయోగ్కు సంబంధించి ప్లాన్స్, పబ్లిక్ ఫినాన్స్ లాంటి అంశాలు ఐదవ సెక్షన్లో చూడొచ్చు. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ మన do or die యాప్లో ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేయండి, పర్చేజ్ చేయండి. సో ఏదైనా డౌట్ ఉంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నా, అందులో జాయిన్ కండి. ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని అక్కడ పోస్ట్ చేయండి. ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్దాం, గ్రూప్ 3ని అచీవ్ చేద్దాం. Thank you, thank you so much.